நாங்கள் சே ச- சேவைக்காக கோயம்புத்தூர்லேருந்து வந்திருக்கோம். எங்களுக்கு இங்கே ரொம்ப ஹாப்பியாக இருக்கும். எல்லா ஃபெசிலிட்டியும் நல்லா இருக்குது.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి?
வைகுண்ட சொர்க்கவாசல் தரிசனம் சேஸ்தானு சேஸ்தானு.
ఇరికే.
ஆ ஆ நான் சூப்பராக இருந்துச்சு, சூப்பராக இருந்துச்சு.
ఓకే
இந்த வைகுண்ட டெக்கரேஷன்லாம் சூப்பர்.
இருந்து வந்திருக்கேன். சேவாக்காக வந்திருந்தோம். அஹ் இதுவரை இந்த மாதிரிலாம் வந்தது கிடையாது. தான் ஃபர்ஸ்ட் டைம். வைகுண்டம் அப்பா சொர்க்கம் இங்கே தான் பார்த்தோம்.
சான்ஸே இல்லை.
ரொம்ப அருமை.
ఓకే
அதுபோல் எங்களுக்கு வந்து சேவா பண்ண எல்லாத்தையுமே உள்ளே கூப்பிட்டாங்க. உள்ளே கூப்பிட்டு உள்ள உள்ளே போய் சொர்க்கவாசல் பார்த்தோம்.
வைகுண்ட ஏகாதசி அன்னைக்கு எங்க நாங்கள் சடன்லி தரிசனம் கிடச்சிது.
தரிசனமும் சூப்பராக இருந்துச்சு. சொர்க்கவாசலும் சான்ஸே இல்லை.
ఓకే
இதுக்கு வந்து கண்டிப்பாக அந்த பெருமாளுக்கு ரொம்ப நன்றி. பெருமாளுக்கு தான் நன்றி.
రైట్.
Thank you, thank you.
Govinda Govinda.
வா இந்த அவ பேசு.
నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, మా బెంగళూరు నుండి వచ్చాము.
ఓకే
సేవ దొరికింది నైన్ డేస్ మాకు.
ఓకే
అది ఈ టైంలో దొరికింది మాకు అదృష్టమే, చాలా అదృష్టమే.
ఓకే. వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది?
ఎక్స్పీరియన్స్ చెప్పే కయ్యలేదు, అంత ఆనందంగా ఉండింది. ఎంత ఆనందం అంటే అంత ఆనందంగా ఉన్నాము.
ఓకే,
అయ్యో చెప్పే ఇప్పుడు కూడా వైబ్ అవుతుంది.
దర్శనం బాగా జరిగిందా?
దర్శనం బాగా జరిగింది. ఆ పెరుమాళిగే ఈరోజు మాకు టెంపుల్ చాలా
இன்னைக்கு எங்களுக்கு வந்து சேவா உள்ள
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
జరిగింది. చెప్పే అయ్యో చెప్పే కయ్యలేదు, ఆసం.
ఓకే
ఎంత బాగా జరిగింది, బాగుంది, క్లీన్గా ఉంది, అంతా క్లీన్, సూపర్.
రైట్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
యాక్చువల్గా just six o'clock stall slot time అది ద వైకుంఠ దర్శనంకి వచ్చాము. ఇంకా అసలు వన్ అవర్ స్లాట్ టైం నుంచి అసలు దర్శనం అయిపోయింది చాలా ఫాస్ట్గా.
ఓకే,
చాలా అసలు ఇంకా వైబ్స్ చాలా వెళ్తున్నాయి, చాలా బాగుంది.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నావు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఓకే,
ఇంకా చాలా వైకుంఠంలో డెకరేషన్స్ అవన్నీ వాళ్ళు చా వాళ్ళు చాలా బాగా చేశారు.
డెకరేషన్ డెకరేషన్.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి. వాళ్ళు చాలా చాలా టైం స్పెండ్ చేసినట్టున్నారు దానికి. ఎఫర్ట్స్ కూడా అసలు they paid off.
Right, thank you. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. వైజాగ్ వైజాగ్ నుంచి వచ్చాము.
ఓకే
why- Vaikuntha ద్వార దర్శనము డిప్ దొరికింది, ఈరోజే స్లాట్ దొరికింది. ఎలా జరుగుతుంది అనుకున్నాము, కానీ చాలా ఎక్సలెంట్గా జరిగింది. మార్నింగ్ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి రమ్మన్నారు. Seven o'clock slot, six o'clock మేము వెళ్ళిపోయాము. సెవెన్ ఓ క్లాక్ అంటే ఎగ్జాక్ట్గా నైన్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ అయిపోయింది దర్శనం.
Okay
So eight o'clock start అయింది మూమెంట్ కంపార్ట్మెంట్ నుంచి. వన్ అవర్లో దర్శనం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి దర్శనం అయిపోయింది. బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది అంతే. డెకరేషన్ మాత్రం సూపర్బ్ అండి, సూపర్బ్ డెకరేషన్. ఇలాంటి డెకరేషన్ ఎక్కడా చూడలేము కూడాను. వైకుంఠ ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశిలా చేశారు. T T D hats off,
okay, T T D వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా మహిళలకి చిన్నపిల్లలకి సంబంధించిన వసతులు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అవసరం అండి. యాక్చువల్లీ టీటీడీ ఎంత కేర్ తీసుకుంటుందో లేడీస్కి అండ్ పిల్లలకి.
ఈ త్రీ డేస్లో చూస్తే ఎగ్జాంపుల్ ఎక్కడైనా సరే పాలు అవ్వచ్చు, లేదంటే టిఫిన్స్ అవ్వచ్చు, టాయిలెట్స్ అవ్వచ్చు, అకామిడేషన్ అవ్వచ్చు.
ఓకే,
మెయిన్లీ చెప్పాల్సింది ఏంటంటే అకామిడేషన్ గురించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మెయిన్లీ మన టిక్ టోకెన్ తీసుకుని అక్కడికి సిఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే డెఫినెట్గా అకామిడేషన్ ఇస్తారు. యాక్చువల్లీ మాకైతే అది we thought that we could not get accommodation, but definitely will get accommodation.
right, thank you.
Thank you అండి.
Namo Venkatesha sir. Tirumala Tirupati అసలు వైకుంఠ ద్వారం కాదు అసలు మనం ఎప్పుడు చూసినా చూడ పైన కానీ అమ్మో ఆ పూలు మండపం మాత్రం నవ్వుతున్న భవిష్యత్ జన్మ ధన్యం అయిపోయింది. సరే, టీడీపీ మండపం పారిశుద్ధ్యం నీట్నెస్ ఎక్కడ చేయలేరు కూడా అంత ఎక్కడ చూసినా ఇంత కల్మషం లేకుండా.
Okay, Tirumala Tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మీరు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ద్వార దర్శనం ఎలా జరిగింది?
ద్వార దర్శనం మంచిగా మళ్ళీ అక్కడ తొందర పెట్టకుండా మంచిగా నిమ్మలంగా చూపించారు. అలా పోతే పూలు మండపం మాత్రం చాలా బాగుంది. సరే, మెయింటెనెన్స్ కూడా పర్వాలేదు, మంచిగా చేసిర్రు. నవ్వుతున్న వైకుంఠం మాత్రం తిరుపతి సూపర్. పర్వాలేదు.
ధన్యవాదాలు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
బెంగళూరు.
బెంగళూరు. స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చానా బాగా జరిగింది. ఆహ్, ఆహ్, అసలు నేను ఇంతవరకు ఎప్పుడు ఆహ్, అలాంటి ఆహ్, దర్శనం చూడలేదు.
ఎలా అనిపించింది నీకు?
సో, ఇదే నాకు ఫస్ట్ టైమ్ ఇట్లా చూడడం.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
ఆహ్, చానా బాగున్నాయి. మెయిన్‌గా ఇలా ఫుడ్ అవన్నీ సంబంధించి చానా బాగా చేశారు ఈసారి కూడా.
ఓకే,
ప్రతి ఇయర్ లాగానే. హ్మ్.
నీకు హ్యాపీయా?
చానా హ్యాపీగా ఉన్నాను.
డెకరేషన్ కానీ స్వామివారి అలంకరణ కానీ ఎలా ఉంది?
చానా బాగున్నాయి. లైక్ ఆహ్, ఈ ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్స్, ఫ్రూట్స్ నేనెప్పుడు లైక్ అన్నీ బా చేశారు ఈసారి కూడా.
Okay, thank you.
Thank you.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే సార్, మాది పల్నాడు నరసరావుపేట నుంచి వచ్చాము.
ఓకే,
మాకు వైకుంఠ ద్వార దర్శనానికి ముప్పై ఒకటో తారీఖు మాకు early morning January first early morning మాకు టూ ఓ క్లాక్ ఇచ్చారు. కానీ ఎర్లీ మార్నింగ్ మాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకే అయిపోయింది దర్శనం. వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చిన భక్తులు కానీ ఎలాంటి ఇబ్బందులు పడకుండా టీటీడీ దేవస్థానం చాలా అద్భుతంగా బిఆర్ నాయుడు గారు చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఒక క్లినిక్ విషయంలో కానీ ఒక పారిశుద్ధ కార్యక్రమంలో కానీ ప్రతి ఒక్కటి బాగా శుభ్రంగా చేస్తున్నారు. చాలా టీటీడీ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. ఈ కనీ వినుగని ఎప్పుడు ఎరుగని రీతిలో చాలా అద్భుతంగా చేశారు. కానీ కొందరు వదంతుల మాటలు ఎవరు నమ్మకండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం ఎలా జరిగింది?
చాలా అద్భుతంగా జరిగింది సార్. వైకుంఠ ద్వార దర్శనం భూలోక వైకుంఠం అలాగా ఎలా ఉంటుందో మనకు వైకుంఠం అక్కడ తెలియదు, కానీ మనకు భూ వైకుంఠం ఒక తిరుపతి అంటే అంత చాలా అద్భుతంగా చేశారు సార్.
ఓకే, నమస్తే అమ్మా,
చాలా బాగుంది సార్. Thank you.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము కంచి నుంచి వచ్చుండాం, తమిళనాడు నుంచి.
ఓకే
ఆహ్, నాకైతే దొరకలేదు. నా ఇద్దరు కూతుర్లకి పొద్దు దొరికింది జనవరి ఫస్ట్. చాలా సంతోషంగా ఉంది. ఆహ్, ప్రతిసారి లక్కీ డిప్ ఇలానే చేస్తే బాగుంటుంది. ఆహ్, అందరికీ దొరుకుతుంది కదా! సామాన్య భక్తులకు దొరుకుతుంది కదా! సో, ఇదే ఫాలో చేస్తే చాలా బాగుంటుంది. ఇదే నా రిక్వెస్ట్ అండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉందమ్మా? ముఖ్యంగా మహిళలకి చిన్నపిల్లలకి సంబంధించిన ఏర్పాట్లు.
ఎప్పుడు ఏ టైము ఏం కొర చెప్పేదానికి లేనే లేదండి, సూపర్గా ఉంది. ఆల్ టైమ్ is best ఏర్పాట్లు అండి.
right, thank you.
ఓకేనా, Thank you అండి. ఈ లక్కీ డిప్ ద్వారా నా బిడ్డలకు సెలెక్ట్ అయినా చాలా thanks అండి. Okay, thank you.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. రాయగడ ఒడిస్సా నుంచి వచ్చాము. ఆ!
ఓకే, ఒరిస్సా నుంచి వచ్చారు.
ఆ!
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా అయిందండి. ఎర్లీ మార్నింగ్ ఉండేది మాకు. చాలా బాగా దర్శనం అయింది. ఆ!
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
సూపర్. చాలా బాగా చేశారు.
ఓకే
టీటీడీకి చాలా ధన్యవాదాలు.
ఓకే, అంటే అసలు ఎంతసేపట్లో మీకు దర్శనం అయింది?
ఆ! ఓకే. ఎంతసేపట్లో అంటే టూ అవర్స్ పడింది. టూ అవర్స్‌లో బాగా దర్శనం అయింది. చాలా బాగా దర్శనం అయింది.
మీరేమనుకున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము అంతే.
అంటే దర్శనం లేట్ అయ్యిద్ది అనుకున్నారా?
లేదు. ఆ! టైం అయితే పడతదనుకున్నాం జనం చూసి, క్రౌడ్ చూసి. టైం అయితే ఏం పడలేదు. బాగా దర్శనం అయింది.
బాగా దర్శనం అయిందండి.
Thank you. Thank
నమస్తే అండి,
నమస్తే అండి. మాది రాయగడ.
రాయగఢ్ నుంచి వచ్చారు.
ఆ, ఒరిస్సా నుండి.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది స్వామి. మేము ఎప్పుడు అసలు ఇలాగ అనుకోలేదు మాకు ఇలాగ దర్శనం క- కలుగుతుంది అనేసి. కన్నుల పండగ ఉంది దర్శనం. మేము ఆ స్వామిని చూసి మా కళ్ళ నీళ్ళ తిరిగిపోయి బయటకు వచ్చాం. అంత ఆనందం వేసింది మాకు.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
ఆ, చాలా బాగా చేశారండి. ఎక్కడ మనకేం లోటేం లేదు, చక్కగా చేశారు వాళ్ళు మాత్రం. వాళ్ళకి మాత్రం మెచ్చుకోవాలి స్వామి.
ఓకే, స్వామివారి అల్ప అల్పాహారం కానీ అలాగే అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
లేవండి, అన్నీ సమయం సమయంకి మనం ఇక్కడికి వెళ్ళిన వెంటనే మనకు అలాగ అందించేస్తున్నారు వాళ్ళు. చాలా బాగుందండి.
రైట్ అమ్మా, ధన్యవాదాలు.
ఆ, స్వామి.
ಹಲೋ, ಕನ್ನಡ. ಹಾಂ, ಹೌದಾ?
కన్నడ నాకు రాదు, మీరు చెప్పే.
ಹಾಂ, ನಮಸ್ಕಾರ. ಒಳ್ಳೆ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದ್ದಾರೆ ಎಲ್ಲದು. ಎರಡನೇ ಸ್ವರ್ಗ ಇದ್ದಂಗಿದೆ, ನೋಡೋಕ್ಕೆ ಅನುಕೂಲ ಎಲ್ಲದಕ್ಕೂ.
దర్శనం బాగా జరిగిందమ్మా?
ಹ್ಞೂ, ದರ್ಶನ ಆಗಿದೆ. ಹಾಂ,
వైకుంఠ ద్వారం నుంచి బయటకు వచ్చారు కదా, ఎలా అనిపించింది?
ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಎಲ್ಲ. ಹ್ಞೂ, ಸರಿ ಸರಿ.
రైట్ అమ్మా, రండి అమ్మా. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే అండి. విశాఖపట్నం నుంచి వచ్చాను.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగిందండి. వైకుంఠం అంటే ఇలా ఉంటుందా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా వైకుంఠాన్ని చూడలేము. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మనకుండేటువంటి ప్రస్తుతం గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్నటువంటి కేర్ కానీ, వాళ్ళు ఇచ్చిన ఇన్‌స్ట్రక్షన్స్‌ని కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ప్రజలకి ఓహో! వైకుంఠం ఇలా ఉంటుందా అన్న ఒక ఆహ్, విజన్ విజన్ అనమాట.
ఆ భావంలోకి వెళ్తారు.
మనం ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి చూడలేం కదా! ఇక్కడ అలాంటి ఫీలింగ్ కలిగిందండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ, ముఖ్యంగా మీరు వైకుంఠం సెట్ చూసి వస్తే బయటకు వస్తున్నారు కదా, ఎలా అనిపించిందమ్మా?
హ్మ్. ఆ! అసలు చాలా బావుందండి. అద్భుతంగా ఉంది. ఈ క్రియేషను అదంతా కూడా. అసలు మైమరిచిపోయాము. ఒ ఒక రకమైన అవ్యాజమైన ఆనందంలో మునిగిపోయాము. అక్కడికి వెళ్తే ఏదో సెట్టింగ్ చూసాం అనిపించలేదు. నిజంగా స్వామివారి దగ్గరే ఉన్నామా అన్నంత భావ భావన కలిగిందండి. వాళ్ళ ఏర్పాట్లు, టీటీడీ వాళ్ళ ఏర్పాట్లు అన్నీ చాలా బావున్నాయి. ఇలాగా హిందూ ధర్మాన్ని సంరక్షించేటువంటి గవర్నమెంట్ మనకు రావాలి. మనందరం చాలా సంతోషంగా ఉండాలి.
రైట్ అమ్మా, ధన్యవాదాలు అమ్మా.